Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ ఫోటో మీరు మ్యాక్సిమం గ్రూపులో చూసే ఉంటారు. ఈ ఫోటో అనేది నిన్న బాగా వైరల్ అయిందన్నమాట. అంటే డొనాల్డ్ ట్రంప్ గారు పదవి స్వీకారం చేస్తున్నప్పుడు, అంటే ఆయన ప్రెసిడెంట్గా పదవిని తీసుకునే ముందు లైవ్ అనేది జరిగిందన్నమాట. లైవ్ అనేది చాలా ఛానల్లో జరిగింది. దానికి సంబంధించి మన యాష్ గారు గెస్ట్గా వెళ్ళినట్టు, అంటే మన యాష్ సారు గెస్ట్గా వెళ్ళినట్టు, దాంట్లో ఆయన ఆన్పాసివ్ గురించి మాట్లాడినట్టు కొన్ని రకాల న్యూస్లు వైరల్ చేస్తున్నారు అనమాట. ఎంతవరకు నిజం అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకుందామండి. అలాగే జియో కాయిన్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. జియో కాయిన్ ఏంటండి, దానివల్ల మనకు ఉపయోగం ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో చిన్నగా చెప్పుకుందాము. మిగిలిన టాపిక్ అనేది రెండో ఛానల్లో నేను దాని గురించి అసలు జియో కాయిన్ మనం ఫ్రీగా ఎలా సంపాదించాలి ఏంటనేది కూడా మీకు రెండో ఛానల్ చెప్తాను. రెండో ఛానల్ సంబంధించిన లింకు కింద మీరు క్లిక్ చేసినట్టయితే పెట్టుబడి లేని వ్యాపారం అని చెప్పి ఒక లింక్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా నా రెండో ఛానల్లోకి వెళ్తారు. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీకు జియో కాయిన్ గురించి వీడియో అనేది అది మధ్యాహ్నం కానీ లేదా పొద్దున్న 11 ఆ టైం కల్లా రిలీజ్ చేస్తాను. కాబట్టి రెండో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రీగా రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఎర్నింగ్స్ గురించి చాలా వరకు మనం చెప్తున్నాం. ఇక్కడ మనం ఎవరితో డబ్బులు పెట్టించట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి రెండో ఛానల్ కూడా కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో లింక్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి వీడియోస్ మీకు దాని నుంచి వస్తాయి. ఓకేనండి. అలాగే టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మ్యాటర్ ఏం రాశారు అనేది మనం చిన్నగా చదువుకుందాం. చాలా పెద్ద మ్యాటర్ రాశారు, అంత మనం చదవలేం కాబట్టి సింపుల్గా చిన్న మ్యాటర్ ఉన్న విషయాన్ని మాత్రం చదువుతుందన్నమాట. బిగ్ న్యూస్, అమెరికా కొత్త అధ్యక్షులు ట్రంప్ పదవీ స్వీకారాన్ని ముఖ్య అతిథిగా OnPassive CEO Ash Mufareh. America అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలిపిన CEO ash. మన CEO ash గారితో అమెరికా అధ్యక్షులు ట్రంప్ మాట్లాడుతూ ఆన్పాసివ్ కంపెనీ గురించి నేను ఉన్నాను అని చెప్పి చెప్పారంట. ఓకేనా, ఇది ఎలా ఉంది అంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందన్నమాట. ఎందుకంటే నిజంగా యాష్ గారు మన యాష్ సార్ వెళ్ళాలనుకుంటే వెళ్ళే రేంజ్ ఉంది. ఎందుకంటే ఒక పెద్ద కంపెనీ ఆల్రెడీ 14 లక్షల మంది జాయిన్ అయ్యారు కాబట్టి ఒక మాట వేయడానికి పలానా మా కంపెనీలో ఉందండి, దాన్ని మీరు కొద్దిగా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళాలని చెప్పి వాళ్ళతో డీలింగ్ కుదుర్చుకోవచ్చు. అంటే గవర్నమెంట్స్తో డీలింగ్ అనేది కుదుర్చుకోవచ్చు అన్నమాట. అలా అని చెప్పి పదవీ స్వీకారం చేసిన టైంలోకి వెళ్ళి అంతమంది జనాల్లో బిజినెస్ గురించి ఎవరు కూడా 90% మాట్లాడే అవకాశాలు ఉండవన్నమాట. కాబట్టి అది ఫేక్ అని మనకు తెలుస్తుంది. రెండోది ఏంటంటే ఫోటో అంటించారు ఇక్కడ యాష్ సార్ ఏమింది దానికి అక్కడికి వెళ్ళలేదు మనకి. ఓకేనా, యాష్ సార్ ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళినట్టయితే మనకి అది న్యూస్, ఆ వీడియోలు మొత్తం చాలామంది ఫౌండర్స్ చెక్ చేశారు, నేను కూడా చెక్ చేశాను. అంటే ఆ రోజు ఆయన అంటే రీసెంట్గా నిన్న రాత్రి జరిగింది పదవీ స్వీకారం చేసినప్పుడు లైవ్ టెలికాస్ట్ అనేది అయింది. చాలా ఛానల్స్లో వచ్చాయి. దాదాపు 11 గంటల లైవ్ ఉంది, 5 గంటల లైవ్ ఉంది, అన్నీ చూసినా సరే ఎక్కడా కూడా యాష్ సార్ దాంట్లో వెళ్ళినట్టయితే మనకి అఫీషియల్గా కనిపించలేదు అన్నమాట. అంటే యాష్ సార్ వెళ్ళినట్టు మనం ఎక్కడా కూడా చూడలేదు. రెండో పాయింట్ ఏంటంటే ట్రంప్ నోట్లోంచి, డొనాల్డ్ ట్రంప్ నోట్లోంచి ఆన్ ప్యాసివ్ అని వచ్చిందని చెప్పి ఒక క్లిప్ కూడా వైరల్ అవుతుంది. ఒక 30 సెకండ్ లోపు క్లిప్ అనేది వైరల్ అవుతుంది. రియాలిటీ ఏంటంటే ఆయన ఆన్ ప్యాసివ్ అని చెప్పలే, అక్కడ ఆన్ ఫోర్సెస్ అన్నారు. ఆన్ ఫోర్సెస్ అంటే అక్కడ కమాండింగ్ చేస్తున్న, అంటే మిలిటరీలో కానివ్వండి ఇంకేదైనా సెక్యూరిటీ పరంగా ఫోర్సెస్ అనేది పెంచేరాకి ఆన్ ఫోర్సెస్ అని వర్డ్ మాత్రం మాట్లాడారు ఆయన. ఆన్ ఫోర్సెస్ అనే దాన్ని కూడా మన వాళ్ళు ఆన్ ప్యాసివ్ అని చెప్పి అనుకొని దాన్ని కూడా వైరల్ చేయడం జరుగుతుంది. ప్రతి దానికి ఆన్ ప్యాసివ్ లింక్ చేస్తున్నారండి. ఇక్కడ ఎలాన్ మస్క్ ఏదైనా పోస్ట్ పెడితే ఎలాన్ మస్క్ ఆన్ ప్యాసివ్లో ఉన్నాడని చెప్తారు, అలాగే ట్రంప్ ఉన్నాడని చెప్తారు, ఎవరు పడితే వాళ్ళు ఉన్నారు, ఏది పడితే చేస్తున్నారని నోటుకు వచ్చిన న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారన్నమాట. ఒకవేళ ఉండొచ్చు ఫ్యూచర్లో, డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా సరే మన టీం వాళ్ళు ఆ ప్రెసిడెంట్స్తో వాళ్ళతోని కాన్ఫిడెన్స్ అని తీసుకొని కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఫ్యూచర్లో కావాలంటే కంపెనీతో డీలింగ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే గవర్నమెంట్తో డీలింగ్ చేసుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ ఉన్నాయి, వాళ్ళకి కూడా ఎంతో కొంత కమిషన్ వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా మనం చూసినట్టయితే టిక్ టాక్ అందరికీ తెలిసిందే. టిక్ టాక్ అనేది స్టార్ట్ అయిన కానించే యూట్యూబ్ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ షార్ట్స్ కానీ ఇవన్నీ వచ్చినాయి. స్టార్టింగ్ మొదలుపెట్టింది టిక్ టాక్ వాళ్ళు అన్నమాట. టిక్ టాక్ని యూఎస్లో బ్యాన్ చేయడానికి అందరూ ప్రయత్నం చేస్తుంటే ట్రంప్ గారు ఒక 90 రోజులు ఛాన్స్ ఇచ్చారు. మీరు వచ్చే వాటాలో అంటే మీకు వచ్చే ఆదాయంలో 50% మాకు గవర్నమెంట్కి ఇచ్చినట్టయితే మీ టిక్ టాక్ అనేది యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే 50% వాటాని సపరేట్గా యూఎస్లోనే స్టోర్ అయ్యే విధంగా చేసేలాగా చేయమని చెప్పారు. కానీ వాళ్ళు ఇంకా ప్రజెంట్ ఎటువంటి ఓకే అనేది టిక్ టాక్ వాళ్ళు చేయలేదన్నమాట. 90 రోజులు టైం ఉంది. అలాగే ప్రతి కంపెనీకి కూడా ఎంతో కొంత కమిషన్ మనం గవర్నమెంట్కి ఇచ్చినట్టయితే ఆ ప్రోడక్ట్లో కూడా జెన్యూనిటీ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని ముందుకు తీసుకెళ్తుంది గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా తీసుకెళ్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఛాన్స్ ఉంది. ఇప్పుడే వెంటనే నిజంగా ట్రంప్ గారు మన ఆన్ పేస్ గురించి మాట్లాడారు, యాష్ గారు ట్రంప్ గారి దగ్గరికి వెళ్ళారు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఓకేనా? జస్ట్ ఏంటంటే ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉంది అంతవరకే, కానీ ప్రజెంట్ మనకి ఎటువంటి ఇన్ఫర్మేషను కానీ కన్ఫర్మేషన్ కానీ ఎటువంటిది అఫీషియల్గా రాలేదు. కాబట్టి ఈ న్యూస్ అంతా ఫేక్ న్యూస్ అని మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ యాష్ గారు తలకాయ అంటించారన్నమాట. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన వాళ్ళు వేరే దానికి వాడుంటే ఈ పాటికి ఏదో ఒక ప్రోడక్ట్ తయారు చేసేవాళ్ళేమో, అలాంటి వాటికి వాడకుండా ఇలా తలకాయలు అంటించడానికి వాటికి వాడుతూ ఉన్నారు. మన యాష్ సార్ కన్నా కూడా మన ఫౌండర్స్లో కొంతమంది ఇటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి తలకాయలు మార్చి వాయిస్లు మార్చి ఇవేవో చేస్తూ ఉన్నారన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ ఫోటో వైరల్ అయిందని మీరు నమ్మాల్సిన అవసరం లేదు, ఇది ఫేక్ మాట, రియల్ అయితే కాదు. రెండోది, ట్రంప్ గారి నోటి నుంచి ఎక్కడా కూడా ఆన్ పేస్ అనే పేరు రాలేదు, జస్ట్ ఆన్ ఫోర్సెస్ అనే పేరు మాత్రమే వచ్చింది. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ట్రంప్ మన కంపెనీలో ఉన్నారని కానీ, ఎలాన్ మస్క్ మన కంపెనీ గురించి ఏదో చేస్తున్నారని కానీ, ఇవన్నీ కూడా ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాకుండా ఎవరికి వాళ్ళు సొంతంగా ఊహించుకొని చెప్పే అప్డేట్స్ మాత్రమే. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈయన పదవీ స్వీకారం చేస్తున్నారని, అంటే ట్రంప్ గారు పదవీ స్వీకారం 20 తారీఖున చేస్తున్నారు కాబట్టి మనకి 21, 22లో ఆ కంపెనీకి దానికి పెద్ద మార్కు ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ గారు మన కంపెనీలో ఉన్నారని టైప్లో చాలా స్ప్రెడ్ అయిందండి మొన్నటిదాకా కూడా.
కానీ అఫీషియల్గా న్యూస్ రాకుండా మనం చెప్పకూడదు కాబట్టి నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడైతే ఆయన డైరెక్ట్గా ఆ లైవ్లు చూసాం, ఆయన ఎక్కడ కూడా ONPASSIVE గురించి కానీ వాటి గురించి ప్రజెంట్ అయితే మాట్లాడలేదు. ఇక్కడ ఎక్కడ కూడా మన కంపెనీ నేను తక్కువ చేయట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఏది ఒరిజినల్ ఉందో దాన్ని మాత్రం మనం చెప్పాలి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల ఫౌండర్స్కి ఇబ్బంది అవుద్ది, కంపెనీ కూడా డ్యామేజ్ అవుతుంది అన్నమాట. దాదాపు 3 రోజులు బట్టి ఫేక్ న్యూస్లు ఎక్కువైపోయినాయి మనకి. ఓకేనా? ఎందుకంటే డేట్లు చెప్పారు, ఆ డేట్లోపు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఏదో ఒక అడవాడు చేస్తూ ఉంటారు కొంతమంది. హిందీ వాళ్ళు నార్త్ వాళ్ళు చేస్తున్నారు, తెలుగు వాళ్ళు కూడా కొంతమంది నార్త్ వాళ్ళు తీసుకొచ్చి మన దాంట్లో పెడతారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక మనం జియో కాయిన్ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఓకేనండి. మన అంబానీ బాబాయ్ ఎప్పుడు కూడా ఏదో ఒక వెరైటీ వెరైటీ పనులను చేస్తూ ఉంటాడు. స్టార్టింగ్లో ఏది తెచ్చినా సరే అంబానీ తవాతే అన్నట్టుగా ఇండియాలో మనకి అలవాటు అయిపోయింది అన్నమాట. ఎందుకంటే మనకి 4G అనేది రాకముందు, అంటే 2G 3G ఆ రేంజ్లో మనం ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా 4G VoLTE అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి అది కూడా ఫ్రీగా జనాల్లోకి ఎక్కించి ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నెట్ వాడే విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు అంటే మన అంబానీ బాబాయ్ అన్నమాట. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ఫోను ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఏదున్నా ఏది లేకపోయినా, తిండున్నా తిండి లేకపోయినా, అవసరమైతే ఫోన్తో ఒక అరగంట గంట స్పెండ్ చేసి ఆకలిని కూడా మర్చిపోయే స్టేజ్లోకి అయితే చాలామంది అయితే వెళ్ళిపోయారు అన్నమాట. ఆ విధంగా అలవాటు చేయడానికి కారణం ఏంటంటే అప్పట్లో మనకి జియో బ్యాలెన్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం. ఎందుకంటే అప్పట్లో నేను 1 GB data కొన్నప్పుడు దాదాపు 160 రూపాయలు పడేది. ఇప్పుడు నెలకు మనకి 90 GB నుంచి 100 GB దాకా ఇస్తున్నారన్నమాట, చాలా తక్కువ ప్రైస్లో. అప్పుడు ప్రైస్తో పోల్చుకుంటే ఇప్పుడు ప్రైస్ అనేది తక్కువే, కానీ ఫ్యూచర్లో దాన్ని కొద్ది కొద్దిగా ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేస్తారు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మిగతా దేశాలతో పోలిస్తే ఇండియాలో మాత్రమే ఇంటర్నెట్ ప్రైజెస్ అనేవి తక్కువ అంట, అంటే డేటా ప్లాన్లు అనేవి తక్కువ అంట. కాబట్టి ఖచ్చితంగా ట్రాయ్ వాళ్ళని అనుసరించి ప్రైజ్లు అయితే పెంచుతారు. కానీ ఫీచర్ ఫోన్స్ ఎవరైతే కీప్యాడ్ ఫోన్స్ వాడుతున్నారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ మాట ట్రాయ్ నుంచి. ఎందుకంటే వాళ్ళు నెట్తో పని ఉండదు వాళ్ళకి, వాళ్ళు జస్ట్ ఫోన్లు చేసుకుంటారు, మెసేజ్ పెడతారు. కాబట్టి వాళ్ళకంటూ సపరేట్గా ప్లాన్ అయితే తెస్తారంట తక్కువ ప్రైస్లో. అంటే తక్కువ అంటే మరి 100 రూపాయలు 50 రూపాయలు అనుకోవద్దు, మినిమం 150 ఆ రేంజ్లో తెచ్చే అవకాశాలు ఉంది. కానీ ఏంటంటే 10 రూపాయలు మీరు రీఛార్జ్ చేసినా అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా పనిచేసి కూడా కొన్ని తెస్తున్నారంట. ఈ రకంగా కొన్ని రకాల బ్యాక్గ్రౌండ్ వర్క్లు అనేవి మనకి టెలికామ్ డిపార్ట్మెంట్ అంటే మనం కాల్స్ మాట్లాడుకునే డిపార్ట్మెంట్ చేస్తుంది. ఇప్పుడు మనం జియో కాయిన్ గురించి మాట్లాడుకున్నట్టయితే అప్పట్లో ఫ్రీ అని ఎలా అలవాటు చేసి మనకి ఇంటర్నెట్ అనేది ఏ విధంగా అలవాటు చేశాడో అదేవిధంగా ఇప్పుడు ఈయన జియో కాయిన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ జియో కాయిన్ మరి ప్రజెంట్ ఎంత రేటు అంటే ప్రజెంట్ ఇది ఇంకా అఫీషియల్గా కాయిన్ కింద లాంచ్ అవ్వాల. కానీ మన అంబానీ బాబాయ్ ఒక బ్రౌజర్ అనేది ఉంది, ఆ బ్రౌజర్ ద్వారా అది మనం కొన్ని వీడియోస్ చూసి సేమ్ మనం మొబైల్ ఏ రకంగా వాడతామో అదే రకంగా దాన్ని ఇంటర్నెట్లో వాడే ప్రతి ఒక్క సోషల్ మీడియా అప్లికేషన్ వాడి దాని ద్వారా కాయిన్లు సంపాదించుకోవచ్చు. ఓకేనండి. మరి దాని కాయిన్ ప్రైస్ అనేది ఎంత ఉంటుంది, ఫ్యూచర్లో అది దేని దేనికి యూజ్ అవుతుంది అనేది కూడా ఎవరికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదు. అలాగే ఇదేమి రిఫర్ చేస్తే కాయిన్స్ వచ్చే కాన్సెప్ట్ కాదు. అంటే మీరు 10 మందిని జాయిన్ చేయండి 10 కాయిన్లు వస్తాయి అనేది చెప్పే కాన్సెప్ట్ కాదు అన్నమాట. ఎవరికి వాళ్ళు ఓన్గా వారి కష్టం మీద సంపాదించుకునే కాయిన్లు.
అది కూడా వర్క్ చేసుకోకుండా కొద్దిగా ఎక్కువ ఎవరైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉంటారో, అంటే రోజు ఎక్కువగా ఫోన్ ఎవరు వాడతారో వాళ్ళకి బాగా ఈ కాయిన్స్ అన్ని ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? ఫ్రీగానే కాయిన్స్ వస్తాయి. ప్రజెంట్ అయితే అది ఇంకా పూర్తిగా కాయిన్ లాంచ్ అవ్వలేదు, కానీ అఫీషియల్ ఇది మాత్రం ఒరిజినల్ అన్నమాట. అది ఎలా చేసుకోవాలి, దానివల్ల బెనిఫిట్ ఏంటి, ఆ కాయిన్స్ ఎలా సంపాదించుకోవాలి, అసలు ఎన్ని రోజులకి మన కాయిన్స్ వస్తాయి, ఎన్ని కాయిన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా నేను క్లారిటీగా నా రెండో ఛానల్లో అయితే మీకు వీడియో పెట్టడం జరుగుద్దండి. ఆ రెండో ఛానల్కి సంబంధించిన లింక్ కింద ఉంది, పెట్టుబడి లేని వ్యాపారం అని చెప్పి ఒకటి కనిపిస్తుంది, దాని అక్కడ యూట్యూబ్ లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మీకు మెయిన్ ఛానల్లోకి వెళ్తాము, రెండో ఛానల్లోకి, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా దాంట్లో వీడియో అనేది వస్తుంది. ఎందుకంటే దీంట్లో చెప్పిన చాలామందికి మళ్ళీ అది ఇది కలిపేస్తున్నారన్న ఫీలింగ్ ఉంటుందని నేను ప్రజెంట్ చెప్పడం లేదన్నమాట. ఎందుకంటే అది రెఫర్ ఏం కాదు, అలాగే మీరు రెఫర్ చేయడం వల్ల వచ్చేది కాదు, మీ కష్టం వల్లే కాయిన్స్ అనేవి జనరేట్ అవుతాయి అన్నమాట. అది ఎలా చేసుకోవాలి అనేది క్లారిటీగా వీడియో చేసి మీకు రెండో ఛానల్లో పెడతాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి. ఫ్రీయే కాబట్టి వాడుకోండి, ఓకేనా? ఫ్రీగా చెప్పే అట్లు కూడా బాధపడుతున్నారు కొంతమంది. డబ్బులు పెట్టించేదానికైతే బాధపడాలి, ఫ్రీగా చెప్పేదానికి ఎందుకు బాధండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.